దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని ఆలస్యం చేయక. స్మరించు రక్షకుని అనుకూల సమయమున, చేర్చుకో యేసుని ఆలస్యం చేయక. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే,
అంధత్వం కమ్మకముందే,
ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, సాగిపోయిన నీడ వంటి జీవితం అల్పమైనది, నీటి బుడగ వంటిది. సాగిపోయిన నీడ వంటి జీవితం అల్పమైనది, నీటి బుడగ వంటిది. తెరచి ఉంది తీర్పు ద్వారం మార్పు లేని వారి కోసం, తెరచి ఉంది తీర్పు ద్వారం మార్పు లేని వారి కోసం. పాతాళ వేదనలు తప్పించుకొనలేవు, ఆ ఘోర బాధలు వర్ణింపజాలవు. పాతాళ వేదనలు తప్పించుకొనలేవు, ఆ ఘోర బాధలు వర్ణింపజాలవు. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే. హల్లెలూయా.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. మరొకసారి ఈ విధముగా ఈ గోకవరం అనేటువంటి గ్రామానికి రావటానికి దేవుడు చూపించినటువంటి కృపలను బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా ఈ మైక్ యంత్రము ద్వారాగా ఎంతమంది అయితే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి.
దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లుగా అనుగ్రహించెను అని దేవుని వాక్యము మాట్లాడుతుంది. అంటే లోకమును ప్రేమించినటువంటి దేవుడు ఏ విధముగా ప్రేమించాడయ్యా అంటే కనుక, ఈ లోకములో ఉన్నటువంటి సర్వ సృష్టిని కూడా తన నోటి వాక్కుతో నిర్మించినటువంటి దేవుడు, తన నోటి వాక్కు ద్వారాగా నిర్మాణము చేసినటువంటి దేవుడు మనుషుడిని మాత్రము తన స్వహస్తములతో నిర్మించి ఉన్నాడు. ఆది యందు వాక్యమై ఉన్నటువంటి దేవుడు, ఆ వాక్కైనటువంటి దేవుడు మన పోలికలో, మన పో మన రూపములో, మన ఉద్దేశములు నెరవేర్చువాడులాగున ఒక మనుషుని తయారు చేయాలని నేల మట్టిని తడిపి ఆ మట్టిని బొమ్మగా చేసి వాని నాసికారంధ్రములలో ఊపిరి ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని వాక్య భాగం తెలియజేస్తుంది. అంటే తన స్వరూపమందు పుట్టినటువంటి నరుడు ఎందుకు చేసుకున్నాడు దేవుడయ్యా అంటే కనుక, ఈ సృష్టి అంతటిని కూడా పరిపాలించాలని సృష్టి నిర్మాణకుడైనటువంటి దేవుడు ఈ సృష్టిని పరిపాలించడానికి అధికారము కలిగినటువంటి వ్యక్తిగా ఒక నరుడిని నియమించి ఆ నరుడిలో తనను చూసుకుంటూ తన పోలికలో ఉన్నటువంటి నరుడితో సహవాసము చేయాలని ఇష్టపడి ఆ నరుడితో సహవాసము చేస్తూ ఉండేవాడు. అయితే ఆ నరుడు ఆజ్ఞ అతిక్రమముతో పాపమును కొని తెచ్చుకున్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపమని బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అయితే ఏ ఆజ్ఞ అతిక్రమము ద్వారాగా నరుడు పాపము కొని తెచ్చుకున్నాడో ఆ పాపము ద్వారాగా దేవునికి ఎడబాటుగా అయిపోయి ఉన్నాడు. అనేక మంది ప్రవక్తలను పంపించాడు. ప్రవక్తలను పంపించి కూడా దేవుడు మాట్లాడించాడు. కానీ నరుడులో మార్పు రాలేదండి. ఎక్కడ చూసినా తన స్వనీతి కొరకు పాకులాడుతున్నాడు, లోకమును సంపాదించుకున్నట్టు కొరకు వేగిరపడుచు ఉన్నాడు. కానీ దేవునికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి విషయములలో నరుడి యొక్క ఆత్మ దేవునికితో ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉంటుంది. అయితే ఈ నరుడు తప్పిపోయినటువంటి ఈ నరుని రక్షించడానికి ఏ ప్రవక్తలు వెళ్ళినా, ఏ ప్రవచనాత్మకమైన మాటలైనా నరుడిని మార్చట్లేదు అని చెప్పి మనుషుల యొక్క పాపముల నిమిత్తము, అపరాధముల నిమిత్తము ఈ మనుషుల యొక్క పాపముల నుంచి విడుదల పొందాలని పరిశుద్ధుడిగా నేనే ఈ లోకములోనికి వెళ్ళాలి అని, నా ఏకైక కుమారుడిని ఈ లోకములోనికి పంపాలని తండ్రి అయినటువంటి దేవుడు, దేవాతి అయినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారాగా తన కుమారుడిని ఈ లోకంలోనికి పంపించాడండి. ఎందుకు పంపించాడు అంటే కనుక, అప్పటి వరకు కూడా మనుషులందరూ అనుకునేవారు, నేను నా పాపములను పరిహరించడానికి ఒక పశువుని బలిద్దాం, దాన ధర్మాలు చేద్దాం, పుణ్యకార్యాలు చేద్దాం, తీర్థయాత్రలు చేద్దాం అని చెప్పి సంవత్సరానికి ఒక్కసారా లేకపోతే ఆరు నెలలక వారు వారు లేక వారు చేసినటువంటి పాపములను క్షమించబడటానికి అనేక మార్లుగాన బలులు అర్పిస్తూ ఉండేవారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము నీ పాపమును పరిహరించలేదు. నీ పాపము పరిహరించబడాలి అంటే కనుక ఒక పరిశుద్ధుడు రక్తము చిందించాలి. అందుకే దేవాతి దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించి తన ప్రియ కుమారుడిని ఈ లోకంలోనికి పంపించాడండి.
ఎందుకొరకు అంటే కనుక పరిశుద్ధుడిగా తన జన్మలో ఉన్నటువంటి పరిశుద్ధతను వ్యక్తపరచడానికి పరిశుద్ధుడిగా ఈ లోకములోనికి వచ్చాడు. ఈ లోకంలో ఉన్నటువంటి జనులందరము కూడా పురుష సంతానముగా మనం ఉన్నాం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు స్త్రీ సంతానముగా, పాపము లేనివాడిగా, పరిశుద్ధాత్మ అనేటువంటి శక్తితో ఈ లోకములోనికి వచ్చినటువంటి దేవుడు. ఆ దేవుడు మనుషుల యొక్క పాపముల గురించి తన స్వరక్తం ఇచ్చి ఉన్నాడండి. ఎవరు అనేక మంది భూలోకము నిర్మించినది మొదలుకొని భూలోకము అంతమయ్యే అంతవరకు కూడా నరులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తన పాపముల చేత అపరాధముల చేత బంధింపబడిన ప్రతి ఒక్కరిని కూడా విడిపించాలి అంటే కనుక ఏకైక మార్గము ప్రభుని యేసుక్రీస్తు రక్తము మాత్రమే. ఆయన యందు విశ్వాసముంచువాడు మాత్రమే నిత్య జీవములోనికి వెళ్తాడనే వాక్య భాగము తెలియజేస్తుందండి. ఆయన యందు విశ్వాసముంచి ఒకానొక కాలంలో మేము కూడా ఆయన అంటే ఎవరో తెలియనటువంటి వారమే, లోకములో జీవించిన వారమే. కానీ ప్రభువుని తెలుసుకుని ఆయన రక్తములో కడగబడి ఆయనే రక్షకుడిగా స్వీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మేము కూడా నిత్య జీవములోకి వెళ్తామనేటువంటి ఒక నిరీక్షణ కలవారిగా మేము ఉంటున్నాం. ఒకవేళ మరణం అనేది రుచి చూడనటువంటి మనుషుడు ఎవడూ లేడండి. ప్రతి ఒక్కరము కూడా మరణము చూడవలసిందే. కానీ మరణము చూసే లోపుగా మరణమైన తర్వాత నీ జీవితము ఎక్కడికి వెళుతుంది? నిత్య జీవం అంటే శాశ్వత కాలము ప్రభువైన యేసుక్రీస్తుతో ఉండటానికి దేవుడు అనుగ్రహించినటువంటి ఒక నిధి అయి ఉన్నది మనకి, ఒక నివాసయోగ్యమైనటువంటి గృహమై ఉన్నది ఆ నిత్య జీవము. కానీ నువ్వు ఒకవేళ ఈ లోకములో తీర్థయాత్రలు చేస్తూ లేకపోతే బలులర్పిస్తూ నేను పుణ్యలోకానికి వెళతాను, లేదంటే కనుక నా కొరకు నేను ఎక్కడో ఉంటానో అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ క్రైస్తవుడి యొక్క నిరీక్షణ నాకంటూ నిత్య జీవము నా దేవుడు నా కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. ఎందుకొరకు సిద్ధపరిచి ఉన్నాడంటే నా కొరకు రక్తము కార్చినటువంటి క్రీస్తును నేను అంగీకరించానని చెప్పి క్రైస్తవుడు నిరీక్షణ కలిగి ఉన్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా ఆయన వాక్యము సెలవిస్తుంది కదా, ఆయన కుమారుని యందు విశ్వాసముంచు వారు మాత్రమే నిత్య జీవానికి వారసులవుతారు అని మాట్లాడుతున్నాడు. కానీ ప్రభువు మాట్లాడుతున్నాడు కదా, తండ్రి యొద్దకు వెళ్ళాలి అంటే గనుక నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. పుణ్యలోకమునకు వెళ్ళే మార్గము ఏదైనా ఉంది అంటే కనుక అది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమేనండి. నువ్వు ఇంతవరకు అనేక ప్రాంతాలు గుండా నువ్వు తిరిగి ఉండొచ్చు, అనేక మందిని నువ్వు రుచి చూచి ఉండొచ్చు, కానీ నేనే మార్గమని సెలవిచ్చినటువంటి మహానుభావులు కానీ దేవుళ్ళు అనబడుతున్న వారు కానీ ఎవరు లేరండి. ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. బైబిల్ గ్రంథం ఒక్కటి మాత్రమే తెలియజేస్తుంది, పుణ్యలోకానికి వెళ్ళాలంటే, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే నేనే మార్గమును, ఆయనే సత్యమైనటువంటి దేవుడు, ఆయన వాక్యము సత్యమండి, ఆయన జన్మించినది, ఆయన పరిశుద్ధత సత్యమై ఉన్నది, ఆయన జీవించిన విధానము సత్యమై ఉన్నది. అటువంటి సత్యమై ఉన్నటువంటి దేవునిని మేము గ్రహించగలిగాం, మేము విశ్వసించగలిగాం. ఆ ప్రభువుని ప్రకటించడానికి, ఆ ప్రభువునికి పరిచయం చేయడానికి ఈ దినము మీ గ్రామానికి రావడానికి జరిగింది. ఒకవేళ వాక్యం విన్నటువంటి నీవు ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించినట్లయితే, ఆయన నిత్య రాజ్యము గుండా నువ్వు కూడా వెళ్ళాలి అనుకుంటే కనుక ఆయన్ని అంగీకరించు. ఒకవేళ నీవు ఇంకా ప్రభువుని గురించి అనేక విషయాలు తెలుసుకోవాలంటే మీ గ్రామంలో ఉన్నటువంటి మందిరానికి నువ్వు వెళ్ళినట్లయితే కనుక అక్కడ సేవకులు అనబడుతున్న వారు ఉంటారు, అనేక విషయాలు నువ్వు తెలుసుకోవచ్చు. లేదంటే మా సహోదరి సహోదరుల దగ్గర ఆ పత్రికలు ఉన్నాయి, ఒకవేళ అది తీసి చదువుకున్నప్పటికైనా అనేక విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదని, ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు కనుక మీ గ్రామములో ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని ఈ రోజు మీ గ్రామంలోకి రావడానికి జరిగింది. నా ప్రియ సహోదరి సహోదరుడుగా ఒకవేళ విశ్వసించినట్లయితే కనుక ప్రభువు నీ హృదయములోనికి చేర్చుకో. ఆయన నిత్యరాజ్యానికి వారసుడు వారసురాలు ఒక అటువంటి ప్రభు పరిశుద్ధాత్మని దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నువ్వు సర్వశక్తిమంతుడివి, సర్వాధికారివి, సర్వోన్నతుడివి నాయన. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభా ఇలా గోకవరం గ్రామంలోనైనా నీ సువార్తను ప్రకటించడానికి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ గ్రామ ప్రజలను దర్శించండి నాయన, దర్శించండి. మీరే నిజదేవుడని తెలుసుకోవడానికి కావాల్సిన నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. అయ్యా, నశించిపోతున్నారయ్యా. ఏ ఒక్క ఆత్మ నశించడం నీ చిత్తం కాదంటున్నావు. నశించిపోతున్న ఆత్మల కొరకే నేను ఈ లోకానికి వచ్చానంటున్న దేవుడు తండ్రి. అయ్యా, ఈ ప్రజల్ని కృపతో జ్ఞాపకం చేసుకోండి నాయన, కృపతో జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ దాసులు విత్తబడిన వాక్యాలు వాళ్ళ హృదయాల్లో ఫలించడానికి నీరు కట్టి ఫలింప చేయమని వేడుకుంటూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడా వందనములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అవును తండ్రి, నేనే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు లేడని సెలవిస్తున్న దేవుడు నాయన. నా ద్వారా తప్ప ఎవరు నా పర పరలోకం చేరుకోరంటున్న దేవుడు తండ్రి. నీ రాజ్య వారసులుగానైనా ఈ గ్రామ ప్రజలను చేసుకోమని తండ్రి. ప్రతి బిడ్డను దర్శించమని నాయన, వాక్యం విన్న వారి హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించమని వేడుకుంటూ ప్రభా నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ పరిశుద్ధాత్ముడా అయ్యా రా నాయన రాతి హృదయాల్ని మాంస హృదయాలుగా చేయండి నాయన. బీడు బొమ్మలు దొన్నమని వేడుకుంటూ అయ్యా నీ మాటలు నాయన వాళ్ళ హృదయాల్లో ఫలించడానికి కావాల్సిన నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తిగల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలండి.
వందనాలండి అందరూ.